Welcome to 24 spot news.
తీయాలి, ఆ షాట్ తీయాలంటే సార్ నాకు సజెషన్స్ ఇవ్వటం, నేను సార్కి చెప్తున్నప్పుడు సార్ సరే అమ్మా తీద్దాం అమ్మా అన్నాం. నిన్న మేము చాలా ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేసాము షూటింగ్ టైం అప్పుడు. పార్క్ దగ్గర కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ చాలానే అయినాయి. ఇవాళ ఇది మేము చేయగలుగుతున్నాం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్ మాకు ఇంకా సపోర్ట్ ఇచ్చారు. నేను ఇచ్చిన సపోర్ట్ చాలా తక్కువ, సార్ నేను మాకు చాలా సపోర్ట్ ఇచ్చారు. ఆయనే తీసుకెళ్ళాడు, మాకు పార్క్ చూపించాడు. మేము క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నాము, ఇంకొక 2 అవర్స్లో మేము షూటింగ్ ఫినిష్ చేయాలి, లేకపోతే మాకు డే ఎఫెక్ట్ వెళ్ళిపోయింది. మేము డే ఎఫెక్ట్లో షూటింగ్ అది ఫినిష్ చేయాలి, మాకు పార్క్ దొరకలేదు, ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తుంటే సారే తీసుకెళ్లారు, పార్క్ మాట్లాడి ఇచ్చారు, చేసాము, షూటింగ్ సక్సెస్ఫుల్గా అయిపోయింది. ఇంకా నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్పుకోవాలి ఎవరికంటే గీతా గారికి నేను thanks చెప్పుకోవాలి. ఎందుకంటే నాకు గీతా గారే harshitha గారిని పరిచయం చేశారు. అండ్ నేను వీళ్ళతో వర్క్ చేయడం నాకు చాలా ఎంజాయ్మెంట్గా ఉంది. అండ్ అలానే చాలా బాగా మాకు ఏంటంటే మేమంతా యంగ్ స్టార్స్ అయ్యేసరికి మాకు బాగా కోఆర్డినేషన్ అయింది. అండ్ అలానే నేను ఇక్కడ చెప్పుకోవాల్సి వస్తే మన కీర్తి కూడా చాలా బాగా చేసింది. నిన్న నాకు మామూలు 30 చెరువులు నీళ్ళు తాగించింది నాకు కీర్తి, మామూలుగా తీయలేదు. అండ్ అలానే గీత బాగా చేసింది. And Harshitha writing and direction, నాకు అసలు ఫస్ట్ ఆ కాన్సెప్ట్ తినగానే కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి అనమాట. ఎందుకంటే నిజంగా ఇవాళ ఉన్న సిచ్యువేషన్లో ఉమెన్స్ చాలా వరకు అంటే ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా పైకి వస్తున్నారు, నాకు అది అర్థం అవుతుంది. కాకపోతే ఇంకా ఇంకా బ్యాక్ విలేజెస్లో ఉన్న వాళ్ళు ఇంకా పైకి రావాలి, ఇంకా ఎదగాలి, ఇంకా ఈ ఉమెన్స్ ఎంపవర్మెంట్ అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి. ఉమెన్స్ అంటే ఏదో ఆడవాళ్ళంటే ఇంటి పని చేసేయడం, లేకపోతే పిల్లల్ని కనేయడం ఇది కాదు. ఆడవాళ్ళు అంటే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకు ఒక గోల్ ఉండిద్ది, వాళ్ళు ఇది చేయాలి, మేము ఇది అవ్వాలి అని అనుకుంటారు. అలానే ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే మేమేం చేయలేము, మేము ఆడవాళ్ళు, మా చేతుల్లో శక్తి ఉండదు అనుకుంటారు. 9 నెలలు కని పెంచేది మీరేనమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఆడవాళ్ళకి ఆ శక్తి ఉండిద్ది. ఆ శక్తి లేకుండా మీరు 9 నెలలు ఏ బిడ్డని కడుపులో మోయలేరు. అండ్ అలానే ఇంట్లో ఏ పని మీరు చేయలేరు. మీరు చేసే ప్రతి పని మీకు ఒక ఎక్సర్సైజే. మగవాళ్ళు జిమ్ములకి వెళ్ళి వెయిట్ లిఫ్ట్ చేస్తున్నారు, మీరు ఇంట్లో ఉండి బట్టలు ఉతుకుతున్నారు, బిందెలు మోస్తున్నారు, అలానే వచ్చేసి ఎన్నో పనులు పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం దాకా ప్రతి పని మీరు చేసే ప్రతి పని మీకు అదొక వర్కౌటే. మీ చేతుల్లో బలం లేదు అని మీరు అనుకుంటారు, కానీ ఒక్కసారి ఆ బలాన్ని బయటికి తీయండి, ఎంత బలం ఉందో మీరే చూస్తారు. హనుమంతుడి బలం హనుమంతుడికి తెలియదు అంటారు, ఆడోళ్ళ బలం కూడా ఆడోళ్ళకి తెలియదు. అదొక్కసారి బయటికి వస్తే దీని తల్లి ఎవ్వడు ఆ బలం ముందు ప్రతి ఒక్కడు ఆ గోటి కిందకే ఉంటాడనమాట, ఎంతటి మొగోడైనా సరే. ఈ సినిమాలో ఈ షార్ట్ ఫిలింలో ఒక మంచి డైలాగ్ ఉంటుంది, అదేంటిదంటే క్రూర సింహం కూడా అమ్మవారి ముందు తల వంచి ఉండిద్ది అనమాట. అమ్మవారి ముందు అది వాహనమై ఉంది. అలానే ఎంతో మంది దేవదేవుళ్ళు దేవదేవతల వల్ల కాంది ఒక మహిషాసురుణ్ణి చంపడం, ఒక అమ్మవారు 9 రోజులు 9 అవతారాలు ఎత్తి ఆ మహిషాసురుణ్ణి మట్టి కల్పించింది. అలాంటి మంచి మంచి డైలాగ్స్ రాసింది మా harshitha. ఇంకా పెద్ద డైరెక్టర్ అవ్వాలి, ఇంకా పెద్ద పెద్ద సినిమాలు తీయాలి. ఇవాళ 30 minutes అయిపోయింది. నేను harshitha అని అంటాం కాదులే, కానీ harshitha నేను ఇప్పుడే కాదు, నువ్వు ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా నేను నీకు నా సపోర్ట్ నీకు ఎప్పుడు ఉండిద్ది. నువ్వు ఇంకా సినిమాల్లోకి రావాలి, నేను నీకు మంచి మంచి ఇండస్ట్రీ వాళ్ళని కూడా పరిచయం చేస్తాను ఇక్కడ నుంచి. నీ వర్క్ నాకు బాగా నచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ డైలాగ్స్ కానీ నువ్వు చేసిన డైరెక్షన్ కానీ నాకు బాగా నచ్చింది. ఇంకా నేను ఈగర్లీ వెయిట్ చేస్తుంది ఏంటంటే March 8 Sri Sri క్రియేషన్స్లో ఇది ఎప్పుడు వచ్చిద్దా అని వెయిట్ చేస్తున్నాను అంతే. దీనిలో నాకు ఇంకో క్యారెక్టర్ ఏదైతే బాగా నచ్చిందంటే సమ్మెట గాంధీ సార్ది. సార్ క్యారెక్టర్ అయితే సూపర్గా ఉండిద్ది. మీరు అందరు సార్ క్యారెక్టర్ కోసమైనా చూడాలి ఆ సినిమాని. సార్ అంత బాగా చేశారు. ప్రతి ఒక్కరికి ఆ సార్ గతం ఫ్లాష్ బ్యాక్ ఒకటి ఉండిద్ది. వాళ్ళ వైఫ్కి జరిగింది ఏంటి, వాళ్ళ కూతురికి ఏం జరిగింది, అవన్నీ సార్ చెప్తున్నప్పుడు ప్రతి ఒక్కరు కళ్ళల్లో కొంచెం నీళ్ళు అనేవి కన్ఫామ్గా వస్తాయి. డైలాగ్స్ అంత బాగుంటాయి అన్నమాట సార్ చెప్పే డైలాగ్స్ కూడా. సో ప్రతి ఒక్కళ్ళు మార్చి 8వ తారీఖు ఫస్ట్ అయితే దీన్ని కాంటెస్ట్కి పెట్టాలని చెప్పి చూస్తున్నారు. కాంటెస్ట్లో కన్ఫామ్ విన్ అయితే 99% కాదు 100% నేను గ్యారంటీ ఇస్తాను. అంత మంచి షార్ట్ ఫిలిం ఇది. అండ్ అలానే ఇది మన శ్రీ పద్మావతి ఫిలిమ్స్లో అనమాట, శ్రీ శ్రీ క్రియేషన్స్ మన ప్రొడ్యూసర్ గారు సార్ సతీష్ గారు. సో కాబట్టి ఆయన కూడా ఇది మంచి ప్లస్ అవ్వాలి. ఇలానే ఎంతో మంది యంగ్స్టర్స్ని మీరు ఇంకా పైకి తీసుకురావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను సార్. మీరు అలానే చాలా మందికి అవకాశాలు ఇవ్వాలి, మీ ప్రొడక్షన్లో నా లాంటి వాళ్ళకి కూడా అవకాశాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. అండ్ ఇంకా ఎక్కువసేపు మాట్లాడుతున్నానని అనుకోవద్దు, ఇంకా అయిపోయింది, ఓకేనా? అందరికీ నేను ఒకటే చెప్తాను, March 8 కన్ఫామ్గా Sri Sri creations YouTube channel open చేసి ఆ నారీ శక్తి అనే షార్ట్ ఫిలిం చూడాలని కోరుకుంటున్నాను. ఇంకోటి, నారీ శక్తి అనే టైటిల్ కూడా భలే ఆలోచించి పెట్టింది harshitha. నారి అంటే ఆడది, మహిళ, శక్తి బలం, మహిళల యొక్క బలం గురించి తెలిపేదే నారీ శక్తి. ప్రతి ఒక్కళ్ళు చూడాలి ఇది, ప్రతి ఒక్కళ్ళు చూసి వాళ్ళ శక్తి ఏంటి, వాళ్ళు ఏంటి అనేది ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇంకా ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇంకా మనం లేట్ చేయకుండా పోస్టర్ లాంచింగ్కి వెళ్ళిపోదాం. ఫస్ట్ లుక్ లాంచింగ్ చేస్తున్నాం ఇప్పుడు మనం. దీని యొక్క నారీ శక్తి యొక్క ఫస్ట్ లుక్ మనం ఇప్పుడు చూడబోతున్నాం అనమాట. ఫస్ట్ లుక్ రివీల్ చేయడానికి మనం సార్ వాళ్ళందరినీ ఒకసారి లేచి ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాము.
అలానే దీనిలో నటించిన నీర్జా గారు పైకి రండి. సౌజన్య.
ఇక్కడికి వచ్చి షార్ట్ ఫిల్మ్ తీస్తున్నాను అంటే నా మీద ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక గర్ల్గా నా మీద ఉన్న నాకు నమ్మకం. ప్రొడ్యూసర్ సార్ కూడా 70% షూట్ అయిపోయిన తర్వాత నాకు పరిచయం అయ్యారు, కానీ ఫుల్ నుంచి కానీ నాకు ఎక్కడ ప్రొడ్యూసర్ సార్ అనేది లేదు. ఎలా అయినా సరే మూవీ ఇవ్వాలి, నా పేరు నేను చూడాలి.
రాలేనమ్మా, వేరే పని మీద ఉన్నా అంటే, అయ్యో సార్ మీరు వస్తారనే ఉద్దేశంతో ఈ పోస్టర్ ఫస్ట్ లుక్ మేము రిలీజ్ చేస్తున్నాం, మీరు రాకపోతే నాకు బాధగా ఉంటుంది సార్ అని చెప్పి ఆల్మోస్ట్ నిన్న కూడా మాకు పార్క్ దొరకకపోతే పాప ఏడ్చింది ఆ పాప. నాకు బాధ అనిపించింది ఏడుస్తుంటే, ఎందుకమ్మా ఏడుస్తావు, ఇక్కడ పార్క్ దొరకకపోతే మా దగ్గర బోడు పార్కులు ఉన్నాయి రమ్మని చెప్పి తీసుకెళ్ళి మా పార్కులో చేయడం జరిగింది. అంటే సెన్సిటివ్ మైండ్ ఆ పాపది, అనుకున్న జరగకపోతే బాధపడతా ఉంటుందని నాకు అర్థమైంది. సరే నా పని పోస్ట్ పోన్ చేసుకుని ఇక్కడికి వచ్చాను. నేను రావటం నాకు 7 గంటలు రమ్మందండి, నేను 6:30కే వచ్చి అరగంట ముందు రావటం, కానీ వీళ్ళు మాత్రం 8 గంటల తర్వాత వచ్చారు. చాలా ఆనందం. నేను చెప్పేది ఒకటే మాట, పిల్లలు మీ అందరికీ చెప్పేది, టైం పంక్చువాలిటీ మెయింటైన్ చేయడం నేర్చుకోండి ఎప్పుడైనా సరే. ఇప్పుడు ఏం చేస్తాం, ఇప్పుడు 6 గంటలు రావాలంటే మనం ఏం చేస్తాం, 4, 4:30 5 గంటల నుంచి మనం ప్రిపేర్ అవ్వాలి. కాబట్టి టైం పంక్చువాలిటీ ప్రతి ఒక్కరు యూత్లో నేను గమనించింది అంటే టైం పంక్చువాలిటీ లేదండి చాలా మందిలో. అది మెయింటైన్ చేస్తే కనుక జీవితంలో చాలా పైకి వస్తారనేది నా అభిప్రాయం. మీరు అన్యథా భావించకండి. ఫస్ట్ లుక్ చాలా బాగా ఉంది. డెఫినెట్గా ఈ నారీ శక్తి రేపు కాంపిటీషన్స్లో ఫస్ట్ ప్రైజ్ కొడుతున్నాం మనం. Thank you.
Krishna Teja అన్నను కూడా ఒక రెండు మాటలు పోస్టర్ గురించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
రియలీ, ఎందుకంటే పోస్టర్ లాంచ్లు చాలా చూస్తుంటాము, కానీ ఇప్పుడు బాబాయ్ చూస్తే ఈయన ఫ్యామిలీ ఫోటో ఇంట్లో పెట్టుకున్నట్లే ఉంది ఈ ఫ్రేమ్ కట్టడము. ఎందుకంటే ఒక డైరెక్టర్ కు ఒక విజన్ ఉంటుంది. ఎందుకంటే ఏదో ఏదో నార్మల్ గా ఇది షార్ట్ ఫిల్మ్ అని అనుకోకుండా తన లైఫ్ అనుకున్నట్టు ఒక నారీ శక్తికి దీని ఫ్రేమ్ కట్టి ఇంత గోల్డ్, ఇంత ఫ్రేమింగ్, ఒక పోస్టర్ కూడా ఆ డిజైన్ లోనే తెలుస్తుంది తన నారీ శక్తి అంటే తన టైటిలింగ్. ఇప్పుడు టైటిల్ లేకుండానే మామూలు పోస్టర్ వదిలితే అది చెప్తారు ఎవరైనా రెండు మూడు పేర్లు చెప్పమంటే డెఫినెట్ గా ఇది లేడీస్ సంబంధించింది అన్న థాట్ అనేది మాత్రం తీసుకొని వచ్చారు. అండ్ బాబాయ్ కూడా దీనికి ఉండడము ప్లస్ బాబాయ్ని సెలెక్ట్ చేసుకోవడము, అండ్ తన సీనియారిటీని ఉపయోగించుకోవడము. బాబాయ్ చెప్పినట్టు మాత్రం నేను కూడా, ఎందుకంటే మనం యూత్లోనే ఉన్నాం కాబట్టి, ఎందుకంటున్నానంటే టైం నేను ఇండస్ట్రీలో, ఇండస్ట్రీ అనే కాదు ఎనీ వర్క్లో ఒకరిని వెయిట్ చేయడము, వెయిట్ చేపియడం, ఎందుకంటే ఒకరికి ముందే చెప్పండి టైమింగ్ అనేది ముందు చెప్తే ఎవరికి ప్రాబ్లం ఉండదు, ఆ టైం మెయింటైన్ చేస్తారు. ఎందుకంటే పెద్దలనే కాదు, రేపు పొద్దున ఇంకా ఫ్యూచర్ ఓన్లీ ఇప్పుడు షార్ట్ ఫిల్మ్ అనే కాదు, ఇన్ ఫ్యూచర్ టైమింగ్ అనేది ఎనీ టైం ఎనీ ప్లేస్. ఎందుకంటే మనకు ఫ్లైట్ కోసం కావచ్చు, బస్ కోసం ఎలా టైం మెయింటైన్ చేస్తామో మన వర్క్ కూడా ముందు మనం వచ్చేసేయాలి, తర్వాత ఎవరన్నా రాని రాకపోని వర్క్ జరిగిపోద్ది అంతే. Thank you. And ఇంత మంచి ప్రోగ్రామ్కు నన్ను ఇన్వైట్ చేసినందుకు మోహిత్ కానీ అండ్ డైరెక్టర్ ప్రొడ్యూసర్స్ అండ్ టీమ్కు thank you. And ఇలాగే ముందుకెళ్ళి మంచి సినిమాలో నేను కూడా పార్ట్ కావాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you so much అండి. అండ్ అలానే నేను ఒకరి పేరు చెప్పడం మర్చిపోయాను. ఈ పోస్టర్స్ అన్ని డిజైన్ చేసింది మన రాజు అని చెప్పి పోస్టర్ డిజైనర్. అండ్ ఆయనకి కూడా చాలా నేను thanks చెప్పుకుంటున్నాను, పోస్టర్స్ ఇంత బాగా డిజైన్ చేసి మాకు ఇచ్చినందుకు నారీ శక్తికి. నేను ఆయనకి జస్ట్ కాల్ చేసి నాకు రేపు మధ్యాహ్నానికి పోస్టర్స్ కావాలి ఎలా అయినా అని చెప్పి అడిగాను. ఆయన మాకు నో అని చెప్పకుండా మా బడ్జెట్లో మాకు చాలా తక్కువగా పోస్టర్స్ చేసి మాకు ఇవ్వడం జరిగింది ఇవాళ. ఆయనకు కూడా నేను thanks చెప్తున్నాను రాజు గారు. Thank you so much అండి. ఇంకా ఇక్కడితో మనం ప్రోగ్రామ్ని ముగించుకున్నాం. Thank you so much.